ఒక విశాల ప్రాంతంలో కొన్ని సంవత్సరాల పాటు ఒక క్రమాన్ని కనబరిచే వాతావరణ పరిస్థితిని ఏమంటారు? శీతోష్ణస్థితి. అత్యధిక, అత్యల్ప ఉష్ణోగ్రతలను వీటి సహాయంతో సూచిస్తారు. క్లైమాటోగ్రాఫ్. భూమధ్య రేఖ నుండి దూరం పెరుగుతున్న కొద్దీ వార్షిక సగటు ఉష్ణోగ్రత ఏమవుతుంది? తగ్గుతుంది. ఒకే అక్షాంశంపై ఉన్నప్పటికీ లుధియానా కంటే సిమ్లా చల్లగా ఉండడానికి కారణం సముద్రం మట్టం కంటే బాగా ఎత్తుగా ఉండటం వల్ల. భారతదేశ ఉపరితలం నుండి 12,000 మీటర్ల ఎత్తులోని మేఘాలలో వేగంగా ప్రవహించే ఉపరితల వాయు ప్రవాహాలను ఏమంటారు? జెట్ ప్రవాహం. భారతదేశ అత్యంత శీతల మాసం జనవరి. ఉత్తర భారతదేశంలో శీతాకాలంలో కురిసే ఒక మోస్తరు వర్షాలకు కారణం పశ్చిమ విక్షోభాలు. మన దేశంలో అధిక వర్షపాతం ఈ పవనాల వలన సంభవిస్తుంది. నైరుతి వ్యాపార పవనాలు. అక్టోబర్ వేడిమి అనబడే ఉక్కపోత కాలం మన దేశంలో ఏ కాలంలో సంభవిస్తుంది? ఈశాన్య ఋతుపవన కాలం. శ్రవణ భాద్రపద మాసాలలో వచ్చే ఋతువు వర్ష ఋతువు. శిశిర ఋతువు ఈ నెలలో వస్తుంది. జనవరి, ఫిబ్రవరి. ఈ క్రింది వానిలో హరిత గృహ వాయువు మిథేన్. వార్సా ఒప్పందం జరిగిన సంవత్సరం 2013. 2009 సంవత్సరంలో సుందరబన్ ప్రాంతాన్ని అతలాకుతలం చేసిన తుఫాను ఐలా తుఫాను. భూమి ఉపరితలంపై ఉన్న నీటిలో కలుషిత నీరు ఎంత శాతం ఉంది? 70%. సింధు నది ఈ పర్వత వ్యవస్థలో జన్మిస్తుంది. కైలాస పర్వతాలు. గంగా నది ఈ ప్రాంతంలో పర్వతాలు వదిలి మైదాన ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది. హరిద్వార్. నాసిక్ త్రయంబకం వద్ద జన్మించే ద్వీపకల్ప నది గోదావరి. మహానది జన్మస్థలం సిహావా.
సంవత్సర కాలంలో ఎంత నీరు అందుబాటులో ఉంటుందో దీని ద్వారా అంచనా వేస్తారు. అంతర్గత మరియు బాహ్య ప్రవాహాలు. క్రింది వానిలో అంతర్గత ప్రవాహం వాగులు. తుంగభద్రా నది జన్మించే పర్వతాలు వారాహ పర్వతాలు. తుంగభద్రా నది దిగువ పరివాహక ప్రాంతం ఏ రాష్ట్రంలో అధికంగా ఉంటుంది? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. గ్రామ పరివాహక సమగ్రాభివృద్ధికి ఆదర్శ గ్రామ పథకం కింద మహారాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసిన గ్రామం నది ముల్లాయి బజార్. మన దేశంలో అత్యధికులు వినియోగించే ముఖ్య ఆహారం వరి. ప్రపంచ రబ్బరు ఉత్పత్తిలో మన దేశం ఈ స్థానంలో కలదు? 5వ స్థానం. అయాన, ఉప అయాన రేఖ ప్రాంతపు పంట చెరుకు. జీవనాధార వ్యవసాయంలో ఎన్ని రకాల వ్యవసాయ పద్ధతులు కలవు? 2. ప్రపంచ కూరగాయల ఉత్పత్తిలో భారతదేశంలో పండిస్తున్న శాతం 13%. బంగారు పీచుగా ప్రసిద్ధి చెందినది జనుము. భారతదేశంలో మొదటిసారి జనాభా గణన జరిగిన సంవత్సరం 1872. పనిచేసే సమూహం యొక్క వయసు జనాభా లెక్కల ప్రకారం 15 నుండి 55 సంవత్సరాలు. క్రింది వానిలో లింగ నిష్పత్తి అతి తక్కువగా ఉన్నది హర్యానా. జనాభా గణన ప్రకారం అక్షరాస్యత అంచనా వేయుటకు పరిగణించు వయసు 7 సంవత్సరాల పైబడి. భారతదేశంలో జనాభా క్షీణించిన సంవత్సరం 1921. దేశంలో అత్యధిక, అత్యల్ప జనసాంద్రత గల రాష్ట్రాలు బీహార్, అరుణాచల్ ప్రదేశ్. ఒక మహిళ పునరుత్పత్తి వయసు చివరి వరకు జీవించి ఉండి ప్రస్తుత తీరు ప్రకారం పిల్లలను కంటే పుట్టే మొత్తం పిల్లలను తెలుపునది ఫెర్టిలిటీ రేటు. భారతదేశంలో జనాభా రీత్యా పెద్ద నగరం ముంబాయి. ఈ క్రింది వానిలో మెట్రోపాలిటన్ నగరం కానిది అహ్మదాబాద్. క్లాస్ 1 నగరాల యొక్క జనాభా పరిమితి 1 లక్ష నుండి 10 లక్షలు. పట్టణాలు, నగరాలలో జనాభా పెరుగుదలకు ప్రధాన కారణం సహజ వృద్ధి.
సువర్ణభూమి అంతర్జాతీయ విమానాశ్రయం గల ప్రదేశం బ్యాంకాక్. భారతీయులు విదేశాలకు వలస వెళ్ళుటకు, పనిచేయుటకు పర్యవేక్షించే చట్టం వలస చట్టం 1983. మహారాష్ట్రలో చెరకు పంట అధికంగా సాగుకు కారణమైన ఆనకట్ట కోయనా. అనంతగిరి కొండలు ఈ జిల్లాలో కలవు. వికారాబాద్. జగిత్యాల జిల్లాలోని కొండలను గుర్తించండి. రాకీ. తెలంగాణ పర్వతాలకు సంబంధించి తప్పుగానున్న జతను గుర్తించుము. దేవరకొండ కొండలు ఖమ్మం. భారతదేశంలో అతిపెద్ద పీఠభూమి దక్కన్ పీఠభూమి. తెలంగాణ పీఠభూమి ఈ పీఠభూమిలో అంతర్భాగం. దక్కన్ పీఠభూమి. పంజాబ్ మైదానాన్ని ఏర్పరిచిన నదీ వ్యవస్థ సింధు. వరంగల్, కరీంనగర్ పట్టణాలను ఈ పీఠభూమిలో ఉన్నాయి. దిగువ తెలంగాణ పీఠభూమి. ఈ క్రింది నగరాలలో ఎగువ తెలంగాణ పీఠభూమిలో గల నగరాలను గుర్తించుము. సంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్. ఈ క్రింది వానిలో ఎగువ తెలంగాణ పీఠభూమిలో లేని పర్వతాలు గుర్తించుము. కందికల్ కొండలు. నదులు డెల్టాలు ఏర్పరిచే ప్రదేశాలు తీర మైదానాలలో. సాధారణంగా డెల్టాల యొక్క ఆకారం త్రిభుజాకారం. దక్కన్ పీఠభూమికి పశ్చిమ వైపున ఎత్తైన వాలుతో కూడిన పర్వతాలు వింధ్యా, సత్పురా. తెలంగాణలో విస్తరించిన కొండలు ప్రధానంగా ఈ విభాగానికి చెందినవి. తూర్పు కనుమలు. తూర్పు కనుమలు ఈ రాష్ట్రంలో విస్తరించి లేవు. మహారాష్ట్ర. కోయ తెగ ప్రజలు తెలంగాణలో నివసిస్తున్నారు. కోయ అనగా కొండలలో ఉంటున్న మంచి మనిషి. వాజేడు మండలం వద్ద గోదావరిలో కలిసే నది నల్లందేవి వాగు. చీకుపల్లి వద్ద గోదావరి నది సమీపంలో గల గొప్ప జలపాతం బొగత జలపాతం. పెనుగోలు గ్రామం చుట్టూ విస్తరించి ఉన్న గుట్టలలో తప్పుగానున్న జతను గుర్తించండి. దక్షిణాన ఎర్రగట్ట. కొయ్య గిరిజనులు వ్యవసాయంను ఈ విధానంలో చేస్తారు. జూమ్.
కోయలు కరికొమ్మలతో రుచికరమైన ఆహారాన్ని తయారు చేస్తారు. కరికొమ్మలు అనగా? వెదురు చిగుళ్ళు. కోయ ప్రజలు చేసుకునే పండుగలను సరిగా జతపరచుము. ఎల్లన్నం పదం. సి. భూమి పూజ. కొడతల పండుగ. పెద్దల పండగ. భీముని పండగ. ఇప్పపువ్వు పండగ. కొడతల పండుగను ఈ మాసంలో నిర్వహిస్తారు. సెప్టెంబర్. వరంగల్ జిల్లాలోని కోయలు మాట్లాడే భాష కోయ. ప్రవహించే నల్లందేవి వాగు ప్రారంభమయ్యే ప్రదేశం కర్రెగుట్ట, నల్లగుట్ట. పెనుగోలు గ్రామానికి ఉత్తర సరిహద్దుగా నున్న రాష్ట్రం ఛత్తీస్గఢ్. అడవులు నరికి కొన్ని సంవత్సరాలు భూమిని సాగుచేసి తర్వాత మరో ప్రాంతంలో వ్యవసాయం చేసే విధానం పోడు వ్యవసాయం. కోయలు వ్యవసాయ భూమిని దున్నరు. ఎందుకంటే వర్షాలకు భూసారం కొట్టుకు పోకుండా ఆపటానికి.